ప్రభు నామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెల ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. యోబు గ్రంథం 22వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యోబు గ్రంథం 22వ అధ్యాయం. ఈ 22వ అధ్యాయంలో ముఖ్యమైన అంశం ఏంటంటే, పూర్వము నుండి దుష్టులు అనుసరించిన మార్గం ఏంటో దాని గురించి చెప్పబడింది. పూర్వము నుండి దుష్టులు అనుసరించిన మార్గం. ఈ అధ్యాయంలో ఎలీఫజు మూడవసారి మాట్లాడుతున్నాడు. ఆటల పోటీలు జరుగుతున్నటువంటి నగరంలో వారి ప్రదర్శనకు పెద్ద పెద్ద స్టేడియంలు నిర్మిస్తారు. పూర్వకాలంలో అయితే పండితులు సమకూర్చబడిన సభలకు ఎక్కువ మంది హాజరయ్యేవారు. ఈనాడు మనం కూడా పోరాటంలో ఉన్నాం. సైతానీయ దుష్ట శక్తులతో, దురాత్మల సమూహంతో మనం కూడా పోరాటంలో ఉన్నాం. ఎలీఫజు ఇప్పుడు మాట్లాడుతున్నాడు. ఇతని ఉద్దేశంలో ఇతనికి బోల్డంత అనుభవం ఉంది, ఇతనికి దర్శనాలు వస్తాయి, ఇతడు ఆధ్యాత్మికవాది. ఎలీఫజు ఒక నిర్ణయానికి వచ్చేసాడు. 21వ అధ్యాయంలో యోబు చెప్పిన దానిలో ఉన్న సత్యం అందరికీ తేట తెల్లమై ఉండాలి. కానీ ఇది ఎలీఫజు మీద ఎలాంటి ప్రభావాన్ని చూపించలేదు. అతని మనసులో జలగలాగా ఒక తలంపు తిష్ట వేసుకుని ఉంది. అదేంటంటే, నిర్దోషుల మీదకి దేవుడు విపత్తులను రానియడు అని. ఈ విషయంలో ఎలీఫజుకు ఎంత నిశ్చయంగా ఉందంటే, యోబు ఏం పాపం చేశాడో తెలియకపోయినా ఊహాగానాల ద్వారా కొన్ని పాపాలని ఎలీఫజే యోబు మీద కల్పిస్తూ ఉన్నాడు.
తన స్నేహితులు తన మీద చేస్తున్న ఆరోపణలు ఇవే అని యోబు గతంలో చెప్పాడు. 13వ అధ్యాయంలోకి వస్తే 4వ వచనంలో, మీరందరూ అబద్ధములు, మీరైతే అబద్ధములు కల్పించువారు, మీరందరూ పనికి మాలిన వైద్యులు అంటాడు. దేవునికి అసహ్యంగా ఉండేది వీరు చేస్తూ ఉన్నారు. దేవునికి అసహ్యంగా ఉండేది వీరు చేస్తూ ఉన్నారు. ఏంటంటే సామెతల గ్రంథకర్త చెప్పినట్టు, దుష్టులు నిర్దోషులని తీర్పు తీర్చేవారు, నీతిమంతులు దోషులని తీర్పు తీర్చేవారు, వీళ్ళిద్దరూ యెహోవాకు హేయులు అని సామెతలు 17:15లో చదువుతాం. దుర్మార్గులు నిర్దోషులని, నిర్దోషులు దుర్మార్గులని తీర్పు చెప్పడం రెండూ దేవునికి అసహ్యం. వీటిల్లో మొదటి తప్పు వీరు చేయడానికి సాహసించకపోయినా రెండవ దాన్ని మాత్రం యథేచ్ఛగా చేసేస్తున్నారు. ఎలీఫజు మాట్లాడుతున్నాడు, బుద్ధిమంతులు తమకు తామే ప్రయోజనకారులు కానీ అందువలన దేవునికి ప్రయోజనం లేదు అంటారు. నీవు నీతిమంతుడై ఉండుట దేవునికి సంతోషమా? నీవు యథార్థవంతుడై ప్రవర్తించుట ఆయనకు లాభకరమా అంటాడు. దేవుడు తన భక్తులను చూసి సంతోషించేవాడు కదా. మరి ఇక్కడ నీవు యథార్థవంతుడుగా ప్రవర్తించినందువల్ల ఆయనకేం లాభకరమా అంటాడేంటి? నిజమే, మన యథార్థ ప్రవర్తన వల్ల దేవునికి లాభమేం లేదు, కానీ యథార్థవంతులను ఆయన వర్ధిల్ల చేస్తాడని, వారి ప్రార్థనలు విని ఆయన ఆనందిస్తాడని మనం పరిశుద్ధ గ్రంథంలో చదువుతున్నాం కదా. ఎలీఫజుకి దేవుని వాక్యం తెలియదు. 4వ వచనంలో అంటాడు, ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన నిన్ను గద్దించునా అంటాడు. ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్న వారిని ఆయన గద్దిస్తాడా? అలాంటి వారిని శిక్షిస్తాడా? అలా జరగదని ఎలీఫజు అంటున్నాడు. కానీ మేలు కొరకు శిక్షిస్తాడని సామెతల గ్రంథంలో మనం చదువుతాం. మేలు కొరకు ఆయన శిక్షిస్తాడు. నా కుమారుడా, యెహోవా శిక్షను తృణీకరించవద్దు, ఆయన గద్దింపునకు విసుకోవద్దు. తండ్రి తనకి ఇష్టుడైన కుమారుని గద్దించు రీతిగా యెహోవా తాను ప్రేమించు వారిని గద్దించును.
యథార్థవంతులు అంటే ఆయనకి ఇష్టం. యథార్థవంతులు అంటే ఆయనకు ఇష్టం. యథార్థంగా ప్రవర్తించు వారిని, యథార్థవంతులను ఆయన వర్ధిల్ల చేస్తాడు, వర్ధిల్ల చేస్తాడు యథార్థవంతులను. యెహోవా యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరం, ఆనందకరం. ఇంకా మనం మన భాగంలోకి వస్తే 5వ వచనం నుంచి 11వ వచనం చూస్తే యోబు పాపాలు చేశాడని చెబుతున్నాడు. యోబు జీవన విధానాన్ని గురించి ఎలీఫజుకు పెద్దగా తెలియదు. యోబు పడుతున్న బాధలను బట్టి యోబు పాపం చేశాడని ఊహించి మాట్లాడుతున్నాడు. మొదట్లో మాట్లాడినప్పుడు ఎలీఫజు యోబు బలహీనులను బలపరిచేవాడని, కృంగిన వారిని ఆదరించేవాడని చెప్పాడు. 4వ అధ్యాయంలోకి వస్తే మనం 3-4 వచనాలు, అనేకులకు నీవు బుద్ధి నేర్పినవాడు, బలహీనమైన చేతులను బలపరిచినవాడు, నీ మాటలు తొట్టిల్లిన వారిని ఆదుకుని ఉండెను, కృంగిపోయిన మోకాళ్ళు గలవారిని నీవు బలపరిచావు కదా అన్నాడు 4వ అధ్యాయంలో. మరి ఇప్పుడేమంటున్నాడు? 5వ వచనం, నీ చెడుతనం గొప్పది, నీ దోషములకు మితి లేదు, ఏమీ ఇవ్వకనే నీ సోదరుల యొద్ద నీవు తాకట్టు పుచ్చుకున్నావు, వస్త్రహీనుల బట్టలు తీసేసుకున్నావు, దప్పి చేత ఆయాసపడిన వారికి నీవు నీళ్ళు ఇవ్వలేదు, ఆకలి కొనిన వారికి నీవు అన్నం పెట్టలేదు. ఇలాగా యోబు మీద నిందలేస్తున్నాడు. యోబు పాపాలు చేశాడు అని చెబుతున్నాడు. ఎడారి ప్రాంతంలో నీళ్లు చాలా విలువైనవి. దాహంతో అలమటిస్తున్నటువంటి వారు వాళ్ళకి నీళ్లు ఇవ్వకపోవడం అనేది పాపం. నువ్వు ఇలాగ చేస్తున్నావు అంటున్నాడు. బాహుబలం కలిగినటువంటి మనుషులకి నీవు సమస్తాన్ని ఇస్తావు, అడిగినంత ఇస్తావు. విధవరాండ్రను వట్టి చేతులతో పంపేశావు, తండ్రి లేని వారి చేతుల్ని విరగ్గొట్టావు. ఇలాగా యోబు పాపం చేశాడు అని ఆరోపిస్తూ ఉన్నాడు.
అందుకే నీకు బోనులు నిన్ను చిక్కుకున్నాయంటాడు 10వ వచనంలో. కావుననే బోనులు నిన్ను చుట్టుకుని ఉన్నవి, ఆకస్మిక భయము నిన్ను బెదిరిస్తూ ఉంది, బెదిరిస్తూ ఉంది. నిన్ను చిక్కించుకోవడానికి అంధకారము, నిన్ను చిక్కించుకున్న అంధకారము, నిన్ను ముంచబోవు ప్రళయ జలములు నీవు చూడలేదా అంటున్నాడు. యోబుతో నీవు ఇలా చేయడం తప్పని చెబుతున్నాడు. యోబుకి ఇలా చేయడం తప్పని తెలుసు, కానీ యోబు మీద అబద్ధాలు చెబుతా ఉన్నాడు. యోబు విధవరాండ్రను ఆదరించాడు. రాబోయే అధ్యాయాల్లో మనం చూస్తాం. 29వ అధ్యాయంలో, 31వ అధ్యాయంలో చూస్తాం. 29వ అధ్యాయం 12, 13 వచనాలు చూస్తే, నేను ఎలయనగా మొర్రపెట్టిన దీనులను, తండ్రి లేని వారిని, సహాయం లేని వారిని నేను విడిపించాను, విధవరాండ్ర హృదయాన్ని సంతోషపెట్టానంట. 31వ అధ్యాయం 16వ వచనంలో చూస్తే, బీదల ఇచ్చించిన దానిని నేను బిగబెడితే, విధవరాండ్ర కన్నులను క్షీణింపజేస్తే, తల్లిదండ్రులు లేని వారికి నా అన్నంలో కొంచెమైనా తిననీయక నేను ఒంటరిగా భోజనం చేస్తే, ఇలా చేయలేదు అంటున్నాడు, చేయలేదు అంటున్నాడు. ఇంకా మనం చూస్తే మన భాగంలోకి వస్తే 12వ వచనం నుంచి, దేవుడు ఎంతో గొప్పవాడు, ఆకాశము కంటే మహోన్నతుడు, నక్షత్రముల ఔన్నత్యం చూడు, అవి ఎంత పైగా ఉన్నాయి. దేవునికి ఏం తెలుసు? గాఢాంధకారంలో నుండి ఆయన న్యాయం కనుగొంటాడా? గాఢమైన మేఘములు ఆయనకు చాటుగా ఉన్నాయి, ఆయన చూడలేడు, ఆకాశములో ఆయన తిరుగుచున్నాడు అని నీవు అనుకుంటున్నావు అంటున్నాడు. యోబు ఎప్పుడు అలా అనుకోలే. దేవుడు ఎంతో గొప్పవాడు, ఆకాశము కంటే మహోన్నతుడు, నక్షత్రముల కంటే ఇంకా ఉన్నతంగా ఉన్నవాడు. అంత ఉన్నత స్థానంలో ఉన్న దేవుడు ఏమి చూడగలడు? ఏమి న్యాయం తీర్చగలడు? గాఢమైన మేఘాలు ఆయనకు చాటుగా ఉన్నాయి, ఆయన చూడలేడు అంటున్నావు అంటున్నాడు. హాగరు దేవుడు తను చూస్తున్నాడు అనుకుంది ఆదికాండం 16వ అధ్యాయంలో. దేవుడు సమస్తమును చూచేవాడు. 139వ కీర్తన చదివితే తెలుస్తుంది.
అయితే యోబు కాలంలో మనుషులకు ఆయన గురించి తెలియదు. అయితే దుర్మార్గులు ఏమనుకుంటారంటే, దేవుడికి తెలియదులే, ఆయన మనల్ని చూడలే అనుకుంటా ఉంటారు. ఇక్కడ ఎలీఫజు ఇలా మాట్లాడుతున్నాడంటే అర్థం ఏంటంటే, యోబు కూడా దుర్మార్గులు లాంటి వాడే, అందుకే ఆయనకి ఏం తెలుసు, ఆయన చూస్తాడా అనుకుంటున్నాడు అని ఎలీఫజు నిందిస్తూ ఉన్నాడు యోబు. యోబు ఎప్పుడు అలా అనలేదు. ఎలీఫజు యోబు మీద అబద్ధాలు చెబుతూ ఉన్నాడు, ఇంకా మనం చూస్తే 15వ వచనం నుంచి 20వ వచనం వరకు మనం చూస్తే, దేవుడు ఎప్పుడు దుష్టులను, ఎల్లప్పుడూ దుష్టులను శిక్షిస్తాడు అంటున్నాడు. పూర్వము నుండి దుష్టులు అనుసరించిన మార్గాన్ని నీవు అనుసరిస్తావా? వారు అకాలముగా ఒక్క నిమిషములో నిర్మూలమయ్యారు. వారి పునాదులు జలప్రవాహం వల్ల కొట్టుకుపోయాయి. ఎలీఫజు ఇక్కడ బహుశా నోవాహు కాలంలో దుర్మార్గులైనటువంటి ప్రజలు ఆ మహాజల ప్రవాహంలో నిర్మూలం అవడం గురించి మాట్లాడుతూ ఉండొచ్చు. ఇది 6వ అధ్యాయంలో, ఆ ఆదికాండం 6వ అధ్యాయంలో మనం చూస్తాం. అయితే యోబు 21వ అధ్యాయంలో చెప్పిన వాక్యం ఇక్కడ 18వ వచనంలో అంటున్నాడు, మా యొద్ద నుండి తొలగిపోని మరియు సర్వశక్తుడగు దేవుడు మాకు ఏం చేశాడని వారు దేవునితో అంటారు అంటున్నాడు. భక్తిహీనుల ఆలోచన నాకు దూరమైండును గాక అంటున్నాడు. సర్వశక్తులకు దేవుడు మాకు ఏం చేశాడులే, నీవు మా యొద్ద నుంచి తొలగిపో అని దేవుడితో అంటారట. భక్తిహీనులు అనమాట, భక్తిహీనులు. దేవుడు మంచి పదార్థాలతో వారి ఇండ్లను నింపినా, దేవుడు ఎన్నో ఉపకారాలు చేసినా భక్తిహీనులు నువ్వు మా దగ్గర వద్దు, నువ్వు మా దగ్గర నుంచి వెళ్ళిపో అంటారట ప్రభు.
ఇలాంటి భక్తిహీనుల ఆలోచన నాకు దూరం కావాలి అంటున్నాడు. ఇంకా 19-20 వచనంలో, మన విరోధులు నిశ్చయంగా నిర్మూలమైరని వారి సంపదను అగ్ని కాల్చివేసినని పలుకుచు, నీతిమంతులు దాన్ని చూసి సంతోషిస్తారు, నిర్దోషులు వారిని హేళన చేస్తారు అంటున్నాడు. అంటే ఆకాశం నుంచి అగ్ని దిగి వచ్చి గొర్రెలను కాల్చేసింది. యోబు దుర్మార్గుడైనందువల్లే ఆస్తి కాల్చివేయబడింది అనేది ఈ శిష్యుల యొక్క, ఈ యొక్క స్నేహితుల యొక్క వాదన అన్నమాట. ఎలీఫజు ఉద్దేశం అయితే యోబు దుర్మార్గుడైనందువల్లే ఇలాంటి ఘోరమైన విపత్తులు అతనికి వచ్చాయి అంటున్నాడు. అది సరికాదు. ఇలాగా యోబు యొక్క స్నేహితులు యోబును నిందిస్తూ వచ్చారు. ఆ తర్వాత ఒక ఉపదేశం చేస్తున్నాడు. 21వ వచనం నుంచి మనం చూస్తే, ఆయనతో నువ్వు సహవాసం చేస్తే నీకు సమాధానం కలుగుతుంది, అలాగను నీకు మేలు కలుగుతుంది. ఆయన నోటి ఉపదేశాన్ని అవలంబించు. యాక్చువల్గా యోబు దేవుని మాటల ప్రకారంగా నడుస్తున్నాడు. ఆయనతో సహవాసం చేయి అంటున్నాడు. యోబు నిత్యము దేవునితో సహవాసం చేసేవాడు. మొదటి అధ్యాయంలో మనం చూస్తాం, అరుణోదయం లేచి ప్రతి ఒక్కరి నిమిత్తం బలులు అర్పిస్తూ వచ్చేవాడు. బలి అర్పించడం అంటే దేవునితో సహవాసమే కదా, దేవునితో సహవాసం. యోబు ఆయన నోటి మాటల ప్రకారంగానే నడుస్తున్నాడు. ఆయన నోటి ఉపదేశమును అవలంబించు అంటున్నాడు. ఆయన మాటలని హృదయంలో ఉంచుకో అంటున్నాడు. ఈ సంగతులన్నీ ఎలీఫజుకు తెలియదు. యోబు దేవునితో సహవాసం చేస్తున్నాడో లేదో, ఆయన మాటలను హృదయంలో ఉంచుకున్నాడు, ఆయన ఉపదేశాన్ని అవలంబిస్తున్నాడు. అందుకే ఆయన నోటి మాట నేను మీరలేనంటాడు యోబు. సర్వశక్తుడగు దేవుని వైపు తిరుగు, నీ గుడారంలోని దుర్మార్గాన్ని దూరంగా తొలగించు, అప్పుడు నీవు అభివృద్ధి పొందుతావు అంటున్నాడు. మంటిలోని బంగారాన్ని, ఏటి రాళ్లలో ఓఫీరు సువర్ణాన్ని పడై, అప్పుడు సర్వశక్తుడు నీకు అపరంజిగా ప్రశస్తమైన వెండిగా ఉంటాడు. అప్పుడు సర్వశక్తిని యందు నువ్వు ఆనందిస్తావు, నీవు దేవుని తట్టు నీ ముఖం ఎత్తుతావు అంటాడు. నీవు ఆయనకు ప్రార్థన చేస్తే ఆయన నీ మనవి ఆలకిస్తాడు, నీ మొక్కుబడులు నువ్వు చెల్లిస్తావు. నీవు ఏదైనా ఆలోచన చేస్తే అది దేవుడు నీకు నెరవేరుస్తాడు అంటాడు. నీ మార్గముల మీద వెలుగు ప్రకాశిస్తుంది అంటున్నాడు. నీవు పడద్రోయబడినా నేను పైకే చూస్తాను అంటావు. వినయము కలిగిన వారిని ఆయన రక్షిస్తాడు, నిర్దోషి కాని వారినైనను ఆయన విడిపిస్తాడు. ఆయన నీ చేతుల శుద్ధి వలన, అతడు నీ చేతుల శుద్ధి వలన విడిపింపబడును అంటాడు. ఇలాగా నువ్వు ఆయన వైపు తిరుగు, ఆయనతో సహవాసం చేయి, ఆయన నోటి మాటలు ఉపదేశాలు అవలంబించు. ఈ సంగతి ఎలీఫజుకు తెలియక యోబును నిందిస్తా ఉన్నాడు. యోబును నిందిస్తా ఉన్నాడు. దేవుడు నిన్ను లేపుతాడు, నువ్వు దేవునితో సహవాసం చేస్తే, ఆయన నోటి ఉపదేశాన్ని అవలంబిస్తే, సర్వశక్తిని వైపు తిరిగితే, నీ గుడారంలో దుర్మార్గత దూరంగా తొలగిస్తే అంటూ ఉపదేశం చేశాడు. ఈ విధంగా ఎలీఫజు తన మూడవ ఉపన్యాసాన్ని ముగించాడు. మూడవ ఉపన్యాసాన్ని ముగించాడు. ఇది ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయం. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపటి దినం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.